హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఏంటి అనుకుంటున్నారా? నేనైతే కార్తీక మాసం స్టార్ట్ కాకముందే తులసి కోటకి పెయింటింగ్ వేద్దామని చాలా అంటే చాలా అనుకున్నా, కానీ నాకైతే ఆ టైంలో కుదరలేదు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా కార్తీక పౌర్ణమి అయితే వస్తుంది, వేద్దాము అని చెప్పేసి డిసైడ్ అయిపోయినా. పెయింట్ కూడా తీసుకొచ్చేసేసి వేసేద్దాము అని చెప్పేసి. కొన్నిసార్లు మనం అనుకున్న ఈ ఆ టయానికి అయితే కాలేకపోయినా ఖచ్చితంగా చేయాలి అనుకుంటే ఒక టయానికి అయితే అని మాత్రం బాగా అర్థమైంది. సో అందుకని చెప్పేసి నేనైతే పెయింటింగ్ వేద్దాము. టూ ఇయర్స్ బ్యాక్ ఖచ్చితంగా టూ ఇయర్స్కి ఒకసారి అయితే వేస్తా. చూస్తున్నారు కదా అక్కడక్కడ గ్రీన్గా ఉన్నవి అవి ఫోర్ ఇయర్స్ బ్యాక్ దీని చుట్టూరు డిజైన్ వేశాను. కానీ మధ్యలో టూ టైమ్స్ అయితే పెయింట్ వాళ్ళు వేశారు, కానీ అంత నీట్గా కూడా ఏం వేయలేదు. వాళ్ళు వేసిన తర్వాత డిజైన్ అన్నా వేసుకుందామంటే కుదరక వేయలేదన్నమాట. సో ఇప్పుడన్నా వేద్దాము అని చెప్పేసి వేస్తున్నా అనమాట. మన చేతులతో మనం వేసుకుంటే హ్యాపీనెస్సే వేరబ్బా. అది పర్ఫెక్ట్గా వచ్చినా రాకపోయినా అదొక హ్యాపీనెస్ అనమాట. నాకు ఇట్లాంటివి పెయింటింగ్ చేయటం, డ్రాఫ్ట్ చేయటం అంటే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్. అందుకని చెప్పేసేసి టైం కుదిరితే ఖచ్చితంగా చేస్తాను అనమాట. సో అందుకోసం వచ్చేసి నేను టూ కోటింగ్స్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ కోటింగ్ వేసేసి అది ఆరిపోయిన తర్వాత సెకండ్ కోటింగ్ కూడా వేస్తున్నాను. ఇప్పుడైతే ఒక కోటింగ్ అనేది అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక కోటింగ్ కూడా వేస్తాను అనమాట. ఇప్పుడైతే సెకండ్ కోటింగ్ కోసం అని చెప్పేసి మళ్ళీ పెయింట్ తీసేసుకొని సెకండ్ కోటింగ్ కూడా వేసాను. ఫస్ట్ కోటింగ్ వేసిన తర్వాత కంటే సెకండ్ కోటింగ్ వేసాక చాలా అంటే చాలా బాగా లుక్ అనిపించిద్ది. కాకపోతే నేను ఈ పెయింటింగ్ స్టార్ట్ చేసింది ఏంటంటే త్రీ థర్టీ ఫోర్ అప్పుడు స్టార్ట్ చేస్తాను. డే టైంలో ఎండ అనిపిస్తుంది, ఆ టైంలోనే నీడొచ్చిద్ది కాబట్టి నేను అప్పుడు వేసేసి ఆ నైట్ అంతా వదిలేసి మళ్ళీ మరుసటి రోజు త్రీ థర్టీ ఆ టైంలో కూర్చున్నాను అనమాట, మళ్ళీ సెకండ్ కోటింగ్ అదే మళ్ళీ డిజైన్ వేయడానికి. ఇప్పుడైతే ఇది వేసేసిన తర్వాత కంప్లీట్గా సెకండ్ కోటింగ్ కూడా అయిపోయాక చూస్తున్నారు కదా ఎంత బాగంటే అంత బాగా వచ్చిందనమాట. చాలా అంటే చాలా కలగా అనిపిస్తుంది. కాకపోతే చిన్నకి చిన్ని చిన్నగా, ఎక్కువ కాకుండా చిన్న చిన్నగా చేద్దాము అని చెప్పేసేసి ఇప్పుడైతే చూస్తున్నారు కదా నెక్స్ట్ డే అనమాట. ఇది నెక్స్ట్ డే రోజు పెయింటింగ్ చూస్తున్నారు కదా. నేనైతే సింపుల్గా ఎక్కువ కాకుండా, ఎందుకంటే తెల్లవారితే కార్తీక పౌర్ణమి, టైం కూడా ఎక్కువ లేదు, వర్క్ ఎక్కువ ఉంది కదా, అందుకోసం అని చెప్పి సింపుల్ డిజైన్ వేసుకుందాం. ఇట్లా బోసిగా అన్నట్టుగా లేకుండా వైట్ పెయింటింగ్ అనేది తీసుకుంటున్నా. వైట్ రెడ్ చిన్న చిన్నగా బొట్టు అంటే తులసి కోట చుట్టూరు మంచిగా బొట్టులు పెట్టుకుందాం అని చెప్పేసి. ఇవి బొట్టులు పెట్టాలంటే చాలా అంటే చాలా సింపుల్ అండి. చూస్తున్నారు కదా, నేనైతే ఒక పెద్ద సైజ్ బటన్ అనేది తీసుకున్నాను. తీసుకొని ఒక కాటన్ క్లాత్లో ఇట్లా పెట్టేసి థ్రెడ్ తోటి బాగా చుట్టేసేసాను. చుట్టేసేసి కలర్లో మనం ఇట్లా ముంచేసి ఇంకా పెట్టుకుంటే మంచి పర్ఫెక్ట్ రౌండ్ షేప్ వచ్చింది. లుక్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా సింపుల్గా ఇట్లా గడపకు కూడా ట్రై చేయాలి అంటే ట్రై చేయండి. నేనైతే ఇలా ట్రై చేస్తే చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూడండి.
చాలా అంటే చాలా రౌండ్గా మంచి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. లుక్ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది చూడ్డానికి. చూస్తున్నారు కదా, ఇప్పుడు వైట్ పెయింట్ అయితే కంప్లీట్గా చుట్టూరు బొట్లు పెట్టుకున్నాక తర్వాత రెడ్ వాటితోటి కూడా పెట్టేస్తే మనకి బొట్టులు పెట్టుకోవటం తులసి కోటకి అయిపోతుంది అనమాట. సేమ్ అంతే, సేమ్ అదే ప్రాసెస్లో ఇప్పుడు రెడ్ కలర్ కూడా పెట్టేస్తున్నా. చూస్తున్నారు కదా, తులసి కోట చుట్టూరు బొట్టులు పెట్టిన తర్వాత ఎంత అంటే ఎంత కలగా వచ్చిందో. అలాగే స్వస్తిక్ అనే ఇలా స్వస్తిక్ కూడా నేను సింపుల్గా ఏమీ ఎక్కువ హడావిడి చేయకుండా జస్ట్ ఇట్లా రెడ్ కలర్ అనేది వేస్తున్నా. అలాగే ఇంకొక వైపు తులసి కోటకి ఓం అని ఉంటుంది, దానికి కూడా సింపుల్గా రెడ్ కలర్ తోటి మనం హైలైట్ చేసేస్తే సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
చూస్తున్నారు కదా, ఇదంతా కొంచెం ప్లెయిన్గా ఉంది. కొంచెం ఎక్కువ మంచిగా సింపుల్గా మనకి త్వరగా వర్క్ అయిపోయి హైలైట్ కావాలంటే నేను జస్ట్ ఇలా పైన జస్ట్ కింద కూడా అలా రెడ్ కలర్ వేసేసి ఆ ఏరియాలో చూపిస్తున్నా కదా, ఆ మధ్యలో ఏరియాలో గ్రీన్ కలర్ అనేది వేస్తున్నా. లుక్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది కూడా మనకి. అలాగే గ్రీన్ కలర్ దాంతో సింపుల్గా అంటే చాలా మనకి మామిడి తోరణం లాగా ఉంటుంది అని చెప్పేసి నేను ఈ విధంగా సింపుల్గా వేసేస్తున్నాను. ఎక్కువ డిజైన్ వేయటానికి కూడా టైం అనేది నాకు లేదు కాబట్టి మనకు తెలిసిన దాంట్లో చాలా సింపుల్గా. కింద వేసేసిన తర్వాత కింద కూడా ఇట్లా మనము దీపం పెట్టుకునే ఆ దానికి కూడా మంచిగా రెడ్ కలర్ అనేది వేసేసాను. కింద చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్ దానికి కింద బొట్లు పెట్టడం నేను ఏదన్నా డిజైన్ వేద్దాము అని చెప్పి ఆపేసిన, కానీ అప్పటికే టైం చూస్తే చాలా అంటే చాలా అయిపోయింది, లేట్ అయిపోద్ది అని చెప్పేసేసి ఆ రెడ్ కలర్ వేసేసాక చుట్టూరు మళ్ళీ బొట్లు పెట్టేసి కింద అక్కడ కూడా కొంచెం రెడ్ కలర్ తోటి మనం హైలైట్ చేసేస్తే చాలా అంటే చాలా నీట్గా ఉంటుందని చెప్పేసి ఫైనల్గా వేసేస్తున్న. రెడ్ కలర్ కూడా వేసేస్తే చాలా సింపుల్గా. తులసి కోటకి పెయింట్ వేసేసిన తర్వాత ఇంకెట్లా ఇల్లు అయితే క్లీన్ చేసేసేయాలా, ఈ లోపు వాటర్ కూడా వచ్చేస్తున్నాయి అని చెప్పేసేసి నేనైతే ఈ సింపుల్ టిప్ అయితే చెప్తానండి గార్డెనింగ్ చేసే వాళ్ళకి. ఏంటంటే మనము బియ్యం కడిగిన వాటరు అలాగే మినప్పప్పు, నేనైతే పొట్టు మినప్పప్పు వాడతా కాబట్టి అవి కడిగిన వాటర్ని ఒక టూ త్రీ డేస్ ఇట్లా వదిలేసేసి అవి బాగా ఫర్మెంట్ అయిన తర్వాత మొక్కలకి కానీ మనం ఇచ్చేస్తే పూలు కానీ చాలా అంటే చాలా బాగా పూస్తాయి. చెట్లు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటాయి అన్నమాట. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే స్పెషల్గా బియ్యం కడిగిన నీళ్ళు మొక్కలకి ఇస్తేనే చాలా మంచిది. అట్లా కొంచెం మనం ఇట్లా పులిసినట్టు చేసి ఇస్తే చాలా అంటే చాలా బాగా వస్తాయి. మా ఇంట్లో చామంతి చెట్లు అన్నీ అయితే చాలా మొగ్గలకు వచ్చేసి ఉన్నాయి. మేబీ ఇంకొక ఫిఫ్టీన్ డేస్ అయితే పడతాయేమో పూలకి రావటానికి అనిపిస్తుంది. చూడాలి మరి ఎన్ని రోజులు పట్టిద్దో ఇంకా ఇవి పూలు పూయటానికి. నేనైతే ఈ వాటర్ అన్నీ ఇచ్చేసి మొక్కలకి తర్వాత ఇక ఈ గచ్చంతా క్లీన్ చేసేసేయాలా అని చెప్పేసి, ఎట్లయినా కొంచెం మనకి ఆ వాటర్ స్మెల్ అనేలాగా వస్తాయి కదా, ఆ లోపు వాటర్ అనేవి ఇచ్చేస్తే ఉన్న కాడికి ఉండి మిగతా అన్నీ డ్రైన్ అయిపోతాయి. తర్వాత గచ్చ అనేది కడిగేసుకుందాం. అంతా అంటే ఒకే రోజు మనకి రేపుటికి కడిగి అంతా చేసేకి ఎక్కువ టైం పట్టేసిద్ది. అందుకోసం అని చెప్పేసి నేను ఈ రోజే కడిగేద్దామని చెప్పేసి మొక్కలకి వాటర్ అయితే ఇచ్చేస్తున్నాను. మొక్కలకన్నీ నీళ్ళు ఇచ్చేసిన తర్వాత నేను చీకటి అయిపోయింది, ఇల్లంతా క్లీన్ చేసేసాక నీట్గా చూస్తున్నారు కదా, మొత్తం క్లీన్ అయిపోయింది, చీకటి కూడా అయిపోయింది. ఇప్పుడు నేను ఫ్రెష్ అయిపోయి దేవుడికైతే దీపం పెట్టేసుకొని, నేను పెయింట్ వేయకముందే రేపొద్దున పండగ ఉందని చెప్పేసి పూజకి కావాల్సిన అన్నీ షాపింగ్ చేసుకొని వచ్చేసాను. ఇప్పుడైతే చూస్తున్నారు కదా తులసి కోట ఎంత బాగా అనిపిస్తుందో, నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫ్రెష్ అయ్యి నేను పూజ చేసిన తర్వాత ఇప్పుడు నేను మీకు బయటికి వెళ్ళొచ్చాను అని చెప్పా కదా, రేపు పూజకి కావాల్సిన సామాన్ తీసుకొచ్చుకున్న, అలాగే పూజకి తాంబూలానికి అరటి పండ్లు, అలాగే గుమ్మడికాయ, ఇదైతే మనకి కాదు పంతులు గారికి ఇవ్వటానికి, ఇంట్లో కావాల్సిన కొన్ని కూరగాయలు పంతులు గారికి ఇవ్వడానికి సరుకులు, కొబ్బరికాయలు అన్నీ ఏమేం కావాలో అన్నీ తీసుకొచ్చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఏంటంటే కార్తీక పౌర్ణమికి మనము కొనుక్కొచ్చుకునే ఒత్తుల కంటే చేత్తో చేసిన ఒత్తులు అనేవి వెలిగిస్తే చాలా అంటే చాలా మంచిదంట. అవి కూడా ఐదు పోగులు వేసిన ఒత్తులు వెలిగిస్తే చూస్తున్నారు కదా, అలా దారంలా తీసేసి ఐదు వరుసల్లాగా పెట్టేసేసి ఇట్లా ఒత్తులు వేస్తే చాలా అంటే చాలా మంచిదంట. నేను ఐదు పోగులే ఎందుకా అనిపించి నాకే డౌట్ వచ్చింది తెలియకముందు, ఎందుకు వేస్తారో నాకైతే తెలియదు, మీకు ఎవరికన్నా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నేనైతే త్రీ డేసే అయింది స్టార్ట్ చేసి, నలుగురు చేయలేకపోయా, అందుకని చెప్పేసి ఇద్దరు అయితే చేసేసి ఒక సిక్స్ హండ్రెడ్ తెప్పించాను. మళ్ళీ సిక్స్టీ ఫైవ్ అనేది దాంట్లో కొన్ని కలుపుదామని. చూస్తున్నారు కదా, ఇవి ఒక్క చేత్తో చేసిన ఒత్తులకు కూడా ఐదు పోగులు అనేవి ఉన్నాయి అన్నమాట.
కాకపోతే ఏంటి అంటే ఇది కొత్త పత్తి అని కాదు, కొంచెం దీంట్లో తెల్లగానే ఉంది కానీ కలర్ అయితే కొంచెం పాత పత్తిలాగే ఉంది. సరే ఇక ఏం చేస్తామని చెప్పేసేసి అన్ని ఒత్తులు అయితే తెప్పించాను. లాస్ట్ టైం కూడా ఒత్తులు తెప్పిస్తే ఒక్కొక్క కట్టలో పది పది ఒత్తులు తక్కువైనాయి అనమాట. ఈసారి కూడా సరే ఒకసారి లెక్క పెడదాం అనుకుంటే ఒక్క కట్టలోనే ఖచ్చితంగా హండ్రెడ్ ఉన్నాయి. మిగతా అన్ని కట్టల్లో పది ఐదు అట్లా తక్కువ తక్కువ ఉన్నాయి. ఏం చేస్తాం ఇక తప్పదు కదా, అందుకోసం అని చెప్పేసి అన్నీ లెక్క పెట్టేసిన తర్వాత ఎన్ని తక్కువైతే మళ్ళీ అన్ని ఒత్తులు అనేవి చూస్తున్నారు కదా, మొత్తం చేసేసి దాంట్లో కలిపేద్దామని చెప్పి వాళ్ళైతే లెక్క పెడుతున్నారు. నేనైతే ఒత్తులు అనేవి దాంట్లో కావాల్సినవి అన్నీ చేసేసి ఇట్లా పేర్చి పెడదాము అని చెప్పేసి. ఎందుకంటే మనకి ఒత్తులు అనేవి ఎంత బాగా నానితే అంత ఎక్కువసేపు బాగా వెలుగుతాయి అన్నమాట. అందుకోసం అని చెప్పేసి అన్నీ లెక్క పెట్టేసి మంచిగా ఇట్లా కట్టలాగా కట్టేసి పెట్టేసేసాను అనమాట. ఇవి నానబెట్టాలంటే ఒక బాక్స్ లాంటిది కావాలి కదా, సరిపోతుందా లేదా, దీంట్లో మళ్ళీ నెయ్యి వేసాక ఏమన్నా కింద పోతుందా అని ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటున్నా. మళ్ళీ రేపు నెయ్యి వేసిన తర్వాత నెయ్యి అంతా బయటికి రావద్దు కదా, సో దానికోసం అని చెప్పేసేసి మూత పెట్టి కూడా చెక్ చేసుకుంటే మళ్ళా ఇప్పుడు నానబెడితే రేపు నైట్కి కాబట్టి సో చాలా అంటే చాలా బాగా వెలుగుతాయి, చాలాసేపు కూడా వెలుగుతాయి అన్నమాట. లోపల ఉన్న ఒత్తులన్నీ మనం అప్పటికప్పుడు వెలిగిస్తే లోపల ఉన్న ఒత్తులన్నీ వెలగకుండా సగంలోనే కొండెక్కినట్టు అయిపోతుంది. నేనైతే పూజకి కావాల్సిన సామాన్ అయితే తెచ్చేసుకున్నాను. ఇప్పుడు మనకి కావాల్సింది ఆవు నెయ్యి కాబట్టి ఫస్ట్ అయితే నేను నువ్వులు నేను తీసుకొచ్చుకున్నాను. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, చాలా రోజుల నుంచి ఉన్నాయేమో నాకైతే తెలీదు. ఆవు నేతి ఒత్తులు అన్నమాట ఇవి. మనము ఉసిరికాయల మీద లేకుంటే నీళ్ళలో వదలటానికి ఈ కవర్ తీయంగల్లోనే ఎంత మంచి స్మెల్ అంటే సూపర్ అంటే సూపర్ వస్తున్నాయి. సరే ట్రై చేద్దాము ఒకసారి, ఎట్లయినా గుబ్బొత్తులు అనేవి తెచ్చి ఆవు నేతిలో నానపెట్టాలి కదా, ఇవైతే ట్రై చేద్దామని తీసుకొచ్చిన ఒక ప్యాకెట్టు. ఈ స్మెల్కి మా వాళ్ళు కూడా నేను చూస్తా నేను చూస్తా అని తీసుకొని చూస్తూ ఉన్నారు. ఇవైతే కొన్ని తీసుకున్నాను, ఎన్ని ఉన్నాయా అని లెక్క పెడుతున్నారు, ఇప్పుడు సరిపోతాయా అని చెప్పేసి. అలాగే ఇవి కూడా తర్వాత వచ్చేసి ఆవు నెయ్యి అనమాట. ఇవి ఒత్తులు మనం నానబెట్టుకోవటానికి అప్పుడప్పుడు ఇట్లాంటివి కూడా తీసుకొస్తుంటాయి. ఇదెవరికన్నా తెలుసా మీలో జవాదు పౌడరు? తెలిసిన వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి. తర్వాత ఇవన్నీ మనకి కావాల్సిన పూజ గదిలోకి అస్సలు పసుపు అంటే నిండుకునేసింది, అందుకని ఒక అరకిలో పసుపు తెచ్చుకున్నా. ఇవన్నీ పూజకి కావాల్సిన నూనె అనమాట. ఇప్పుడైతే ఈ ఒత్తులు అనేవి మంచిగా వేసేసి నానబెట్టేస్తున్నా. ఈ వీడియో కానీ ఎవరికైనా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయటం మర్చిపోకండి అబ్బా. మమ్మల్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. లాస్ట్ వీడియోకి అయితే కొంచెం వ్యూస్ బాగానే వచ్చినాయి, ఆ ధైర్యంతో కొంచెం ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఓకేనా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంతటితోటి ఈ వీడియో అయిపోతుంది. నెక్స్ట్ దీని కంటిన్యూయేషన్ వీడియో పండగ రోజుది నేను చేస్తాను, అదే కార్తీక పౌర్ణమి రోజు వీడియో నేను పోస్ట్ చేస్తాను అనమాట. వీలైనంత వరకు మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి అబ్బా. ఓకేనా, thank you for watching video. Bye bye.